Congress ప్రభుత్వంలోనే అర్హులైన ప్రతి కుటుంబానికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయని, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ అని హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి తెలిపారు. శనివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ముదిమాణిక్యం, రామంచ, చిన్నముల్కనూరు గ్రామాల్లో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పనుల జాతరలో భాగంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మొహమ్మద్ కుతుబుద్దీన్, వంటకాల సంపత్ రెడ్డిలతో కలిసి గ్రామాలకు వెళ్లి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, అంగన్వాడీ స్కూళ్లు, కిచెన్ షెడ్లు, అదనపు భవనాలు, సీసీ రోడ్లు, పేద ప్రజలకు ఆరోగ్యపరమైన సహాయాలు, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు, ఎల్ఓసీలు, పలు అభివృద్ధి పనులు, ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి సమీక్ష సమావేశాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ బొడిగె పరశురాములు, ఎండి కుతుబుద్దీన్, మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బోయిని వేణుగోపాల్, ఉపాధ్యక్షులు పచ్చిమట్ల గగన్, అందె సురేష్, మండల సోషల్ మీడియా కన్వీనర్ జిల్లేల రమేష్, మండల ప్రధాన కార్యదర్శి పూల లచ్చిరెడ్డి, మహిళా నాయకురాలు పచ్చిమట్ల లక్ష్మి, ఎస్సీ సెల్ మాజీ మండల అధ్యక్షులు దొబ్బల భిక్షపతి, గ్రామశాఖ అధ్యక్షులు వంగ కనకయ్య, పీచు మల్లారెడ్డి, ఎలగందుల లక్ష్మణ్, నరాల రాజయ్య, ఇనుగాల శ్రీనివాస్ రెడ్డి, వడియాల సుధాకర్ రెడ్డి, తేలు వెంకన్న, తాజా మాజీ ప్రతినిధులు శ్రీమూర్తి రమేష్, సాంబారి బాబు, చీల లక్ష్మారెడ్డి, ఏలేటి రవీందర్ రెడ్డి, ముస్కుల ప్రభాకర్ రెడ్డి, గజ్జల రాములు, బాలకృష్ణాచారి, కవ్వంపల్లి సంజీవ్, కాతా తిరుపతి, బొమ్మగాని వెంకటేశ్వర్లు గౌడ్, బద్దం నారాయణ రెడ్డి, వరుగాల ఐలయ్య, దొబ్బాల బాబు, మాతంగి రమేష్, ఇరుకుల ఆనంద్, మల్లేల స్వామి, ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షులు పచ్చిమట్ల అజయ్ గౌడ్, నాయకులు పైడిపల్లి శ్రీనివాస్, గుడిసె ఓదేలు, జిల్లాల రాజిరెడ్డి, పరశురాములు, మల్లయ్య, ముదుగంటి మల్లారెడ్డి, బోయిని గణేష్, ఎండి రసూల్, శ్రీరాములాచారి, నాగరాజు, రాములు, కొండ కనకయ్య, వెల్దండి వేణుగోపాల్, దిబ్బల తిరుపతి, పైసా లచ్చయ్య, గుడిసె మల్లికార్జున్, ఆంజనేయులు, మూల శ్రీనివాస్, గట్టు శ్రీనివాస్, పైసా సంజీవ్, అటుకుల సంపత్ రెడ్డి, మునేటి జైపాల్ రెడ్డి, మర్రి శ్రీడు, బొద్యాల సతీష్, పందిపల్లి శ్రీడు, మరెళ్ల స్వామి, జంగం శేఖర్, ఎండి రజాక్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పెద్ది లత. మా గ్రామము ముదిమాణిక్యం, మా మండల్ చిగురుమామిడి, మా డిస్టిక్ కరీంనగర్.
మాకు గత పది సంవత్సరాల క్రితం ఏం అన్యా న్యాయం అనేది ఏమి జరగలే. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. మాకు చాలా సంతోషకరమైన విషయం ఇది. చాలా చాలా సంతోషకరమైన విషయం ఇది. మేము అడగంగానే మాకు ఇల్లు వచ్చింది. మాకు ఈ free bus, free current, ration కార్డులు ఇవన్నీ వచ్చినాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఒక్కటి నిరుపేదలకు చాలా సంతోషకరమైన విషయంగా ఉంది. నిరుపేదలు మంచిగా బాగుపడుతున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, రేవంత్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు.
నమస్కారం, నా పేరు లోకిన్ మౌనిక. మాకు గత పది సంవత్సరాల నుంచి ఇల్లు లేక బాధపడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో మమ్మల్ని గుర్తించి, మాకు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలమని గుర్తించి మాకు ఇల్లు ఇచ్చారు ఇందిరమ్మ రాజ్యంలో.
నిరుపేద
రే రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, గ్రామ అధికారులకు, రాజకీయ నాయకులకు, గ్రామ అధికారులకు, గ్రామంలోని రాజకీయ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు.
బిల్లు వచ్చింది. ధన్యవాదాలు అందరికీ. ధన్యవాదాలు ధన్యవాదాలు.
వారికి ఎప్పటికీ కృతజ్ఞతతో ఉంటామని కోరుకుంటున్నాం.
చిగురుమామిడి మండలంలో పనుల జాతర కార్యక్రమంలో ఇది ప్రజాపాలన, ప్రజలందరూ పండుగ వాతావరణంలో వారికి కావాల్సిన వారికి గ్రామానికి కావాల్సిన పనులన్నీ చేసుకుంటూ ఇందిరమ్మ ఇండ్లైతేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, నాన్న బీటీ రోడ్లు అయితేనేమి, మరి కమ్యూనిటీ భవనాలు అయితేనేమి, అన్ని రకాలుగా సమగ్ర అభివృద్ధి జరిగినప్పుడే పల్లెలు ఎంత అభివృద్ధి చెందితే పట్టణాలు, ఆ రాష్ట్రము, ఆ రాష్ట్రం అభివృద్ధి చెందితే దేశము, ఈ విధంగా ఈ దేశం ఒక అభివృద్ధి అభివృద్ధిలో ముందుంటుంది. దానిలో భాగంగానే పండుగ అంటే పనుల జాతర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. దానిలో మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆదేశానుసారం మేము మండలంలో ప్రతి గ్రామం తిరుగుతూ ఇందిరమ్మ లబ్ధిదారులతో మాట్లాడుతూ, అలాగే సీసీ రోడ్లు ఎక్కడైతే ఇంకేమైనా తక్కువ ఉన్నాయా, ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయా అని నేరుగా వారి యొక్క సమస్యలను సమీక్షించుకోవడం కోసం మండలం నుండి అన్ని వర్గాల నాయకులము, గ్రామ శాఖ అధ్యక్షులము, జిల్లా నాయకులము, మరియు యువజన సంఘ నాయకులము, మరియు అన్ని అనుబంధ సంఘాల అధ్యక్షులు, కుల సంఘ అధ్యక్షులం అందరం కలిసి పర్యటించి ఆ లబ్ధిదారులతో నేరుగా మేము పత్రికా విలేకరుల సమక్షంలోనే వారిని అడిగి వారి యొక్క మంచి చెడులను తెలుసుకోవడం జరిగింది. వారందరూ సొంత కుటుంబం సభ్యులుగా, వారి యొక్క సొంత అన్నదమ్ములుగా వచ్చినట్టుగా స్వాగతించి మమ్మల్ని అందరిని హక్కున చేర్చుకొని వాళ్ళ సంతోషానికి అవధులు లేవు. వాళ్ళు చాలా సంతోషాన్ని వెలుబుచ్చారు. పొన్నం ప్రభాకర్ అన్నకు, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వారి ధన్యవాదాలు చెప్తూ వారి ఆశీస్సులను కూడా వారు ఇవ్వడం కూడా జరుగుతున్నది. ప్రతి ఇంట్లో పండుగ వాతావరణమే ఉన్నది. ఇప్పటి నుండే ఈ ఇందిరమ్మ రాజ్యం ఎప్పుడైతే వచ్చిందో లేటుగా ప్రతి నెలకొక్క పండుగ వాతావరణం నెలకొన్న సందర్భాలు మనం అందరం చూసినాం. రైతులకైతేనేమి, మహిళలకైతేనేమి మహిళలకు ఉచిత బస్సు, మరియు వారికి పావుల వడ్డీ రుణాలు, వారికి ఇన్సూరెన్సు, అలాగే మహిళా సంఘాల నుండి నేరుగా వారికి లబ్ధి చేకూరే విధంగా అన్ని రకాలుగా గవర్నమెంట్ అంటే బ్యాంకుల నుండి రుణ సదుపాయం, మరియు రెండు వందల యూనిట్ల కరెంటు సబ్సిడీ, గ్యాస్ సిలిండరు, మరి ఇట్లా పోతుంటే మళ్ళీ స్టీల్ బ్యాంకు, ప్రతి గ్రామాలలో రైతులకు రుణమాఫీ. మరి గతంలో మీరు చూసారు వడ్ల కొనుగోళ్లలో ఒక్కొక్క క్వింటాలకు పది నుండి పది పన్నెండు కిలోల మోసం జరిగింది. ఈ సంవత్సరం ఎవరైనా రైతులు ఎక్కడికైనా అందరూ సంతోషంగా ఉన్నారు. వాళ్ళ కొనుగోళ్ళు కూడా ఎలాంటి నష్టం జరగలేదు, మోసం లేదు, దగ లేదు అని వారే నేరుగా రైతులు అందరూ చెప్తున్నారు. ఆ సంతోషానికి అవధులేవు. దానిలో భాగంగా మేము చాలా సంతోషంగా ఉన్నాం. దానిలో ఈరోజు ముదిమాణిక్యం, రామంచ, మనం ముల్కనూరు గ్రామాలను కూడా పర్యటించినాం. మంత్రి గారికి ముల్కనూరు గ్రామం అంటే చాలా ఇష్టం. ఇక్కడ ఎవరు కానీ ఏ సమస్యను తీసుకెళ్ళినా ఇట్టే వాటిని పరిష్కరిస్తూ లబ్ధిదారులకు ఏది అడిగినా వారికి సహకరించడం జరుగుతున్నది. ఇక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అన్ని గ్రామాల కంటే ఎక్కువ ఇవ్వడం జరిగింది. మరి ఎల్ఓసి కూడా ఇక్కడ ఇప్పించడం జరిగింది. అలాగే ఇండ్లు కూడా ఇప్పటికి పదహారు నుండి ఇరవై ఇండ్లు వచ్చినాయి, ఇంకా కూడా పెట్టిండ్రు. ఎవరైనా నిజంగా నిరుపేదలు ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉన్నా కూడా వాటిని పరిష్కరించి కలెక్టర్తో మాట్లాడి కూడా ఇక్కడ అందరికీ న్యాయం జరిగే విధంగా మంత్రివర్యులు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అలాంటి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మనం ధన్యవాదాలు చెప్పాలి. గతంలో ఇక్కడ చాలా మంది అవాకులు చవాకులు పేలుతున్నారు. గతంలో వాళ్ళు డబుల్ బెడ్రూమ్ అని కాలయాపన చేస్తే ఇదే ఇదే చావటిలో ఇక్కడున్న చింత చెట్ల కింద కూర్చొని పొన్నం ప్రభాకర్ గారు అందరి ఇండ్లను సమీక్షించుకొని అప్పుడు మానవ హక్కుల కమిషన్కి పోయి వెంటనే ఆల్రెడీ ఇక్కడ శాంక్షన్ కూడా ఇప్పించి కలెక్టర్ గారితో మాట్లాడి అధికారులతో మాట్లాడి సాక్ష్యం ఇప్పించి ఆ రోజు రెండు వందల నలభై మూడు నలభై ఏడు నలభై ఏడు ఇండ్లను పూర్తిగా కట్టే విధంగా ప్రయత్నం చేశారు. కానీ వారు రాష్ట్రం మొత్తంలో ఎట్లా కాలయాపన చేసారో ఈ గ్రామాన్ని కూడా కాలయాపన చేద్దామన్నారు. ఇంకా ఏ ఊర్లే కట్టండి మట్టిపోయలేదు. పక్కన ఉన్న రామంచలో స్టీల్ సలాకా ఇచ్చారు, ఫోటోలకు పోజులు ఇచ్చారు తప్ప వాళ్ళు మళ్ళీ ఆ సామాన్లు ఎత్తుకొని పోయారు. వాళ్ళు ఎవరు చేయలేదు. ఫస్ట్ అనుకులస్తులు ఆడ ఒక కాలనీ ఉన్నది, వారికి అందరు కట్టిస్తామని ఒక్కళ్ళు కూడా కట్టియలేదు. మొదటి దఫలోనే మొదటి దఫలోనే ఈ మండలానికి మూడు వందల నలభై పై చీలకు ఇండ్లను శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే రెండో దఫా, మూడో దఫా, ఇది దీర్ఘకాలిక ప్రణాళిక. ఇది ప్రతిరోజు నిత్యం ఎప్పుడు కానీ పేదవాళ్ళకి ఎక్కడైతే అవసరాలు ఉన్నాయో వారికి శాంక్షన్ చేస్తూనే ఉంటారు. వారికి ఇండ్లను గుర్తించి వారికి శాంక్షన్ ఇచ్చి ప్రొసీడింగ్స్ ఇచ్చి ఇండ్ల నిర్మాణానికి సానుకూలంగా స్పందిస్తుంటారు. కాబట్టి ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇంటింట సౌభాగ్యం. ఏదో దొంగ మాటలు ఏదో చెప్పి మాటలు దాటేసే ప్రభుత్వం కాదు. మాట అంటే తప్పనిది. ఇవాళ కూడా ఇవాళ కూడా గ్రామ పరిపాలనా అధికారులకు నిన్నటి రోజున కూడా వారికి అధికారాలు ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ పిలిచి అందరు ఎవరెంతనో వారికంత అనే విధంగా నలభై రెండు శాతం వాళ్ళకు రిజర్వేషన్లు కూడా కల్పించడం కోసం మన మంత్రివర్యులు చాలా కొట్లాడి కేంద్రాన్ని కూడా ఒప్పించి మెప్పించి కూడా అందరికీ అన్ని హక్కులు సమకూర్చే విధంగా మన నాయకులు ఉన్నారు. కాబట్టి మన నాయకులకు కూడా మనం సంఘీభావంగా మనం ఉండాల్సి ఉంటుంది. కాబట్టి దానిలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ పేదల దగ్గరికి పోండి, ప్రతి ఇంటింటికి పోండి, ప్రతి గడప గడప పోండి, మన ప్రభుత్వం యొక్క పథకాలను తెలియపరచండి, వారిని సమన్వయపరిచి వారికి మన యొక్క పార్టీ సిద్ధాంతాలను, పొన్నం ప్రభాకర్ ఆశయాలను, రేవంత్ రెడ్డి గారి యొక్క సిద్ధాంతాలను చెప్పి వాటిని ఒప్పించి మెప్పించి పార్టీకి అనుకూలంగా పార్టీ సిద్ధాంతాలను వారిలో కూడా తెలపాల్సిన బాధ్యత కూడా మన కార్యకర్తలకు అందరికీ ఉన్నదని నేను వారందరికీ చెప్తున్నా. ఎవరైనా ఎవరైనా అసంతృప్తిగా ఉన్నా ఎవరు ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇంకా మనము రెండు సంవత్సరాలు పూర్తి కాలే. గతమంతా గతమంతా ఆనందమయం, గతమంతా అంటే ఇప్పుడు రాబోయే రోజులంతా మనకు పండుగ వాతావరణమే. మనకు వచ్చేది పద్దెనిమిది నెలలు కాలేదు, ఎన్ని రకాలుగా మనకు పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ బియ్యం, సన్న బియ్యం, మనం తింటమో తినమో అని బాధపడ్డ సన్న బియ్యం, అన్ని విధాలుగా మనకు మహిళా సంఘాలకు రుణాలు, పావుల వడ్డీ రుణాలు అన్నీ, ఫ్రీ కరెంటు అన్ని రకాలుగా ఇస్తున్నారు. కాబట్టి మీరు ఇవన్నీ తీసుకెళ్లాల్సిందిగా మా నాయకులకు కార్యకర్తలు కూడా చెప్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ఈ ముల్కనూరు గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.